రాజ్ కుమార్ గారు రాజ్ కుమార్ గారు ఈ విషయంలో సో ఒక ఒక లగచర్ల తర్వాత ఈరోజు దిలావర్పూర్ తోటి ప్రజల్లో కూడా ఒక చైతన్యం వస్తుంది.
పరిస్థితులు క్రియేట్ చేస్తా ఉన్నారు.
ప్రజలు తిరగబడితే ప్రభుత్వం వెనకడుగు వేసేటువంటి పరిస్థితి. సో లగచర్ల పరిస్థితి ఏంది, ఇప్పుడు దిలావర్పూర్ పరిస్థితి ఏంది, ఇది రద్దు చేసినట్ట, ఇక్కడి నుంచి తరలించినట్ట? సో ప్రజా ఉద్యమాలు అయితే మొదలయ్యాయి, ప్రతిపక్షాల చేతిలో కూడా లేదు ప్రస్తుతానికి ప్రభుత్వం పరిపాలించే విధానం. సో ఈ విషయంలో మాత్రం కొంత హ్యాట్సాఫ్ చేయాల్సిందే. ప్రజలు తిరగబడితే ఈరోజు ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసింది. సో బట్ భవిష్యత్తులో మాత్రం మీరు ప్రజల చేతిలో, మీ జుట్టు ప్రజల చేతిలోనే ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా అండి. ముందుగా మీ విశ్లేషణ బాగుంది ఈ అంశం మీద. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి ఈరోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు స్వాగతించడం చాలా గొప్ప విషయం. ఇది మంచిది కూడా. ప్రతిపక్షాలు కూడా దీన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్న బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీలు కానీ దాన్ని స్వాగతించాల్సిందే. ఇవాళ ప్రజలు ప్రజలు అంటేనే ప్రభుత్వం, ప్రభుత్వం అంటేనే ప్రజలు. ప్రజలు గెలిచిన ప్రభుత్వం గెలిచినట్టే, ప్రభుత్వం గెలిచిన ప్రజలు గెలిచినట్టే. ఇవాళ ప్రజా ఉద్యమానికి ప్రభుత్వం తలొగ్గింది అని అంటే దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని తక్కువ తీసుకోవడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వమైనా రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఈరోజు ప్రజల నిర్ణయాలకు అనుగుణంగా, ప్రజలకు వాళ్ళ వాళ్ళ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏదైతే దిలావర్పూర్కు సంబంధించి ప్రభుత్వం వెనక్కి తగ్గింది, అది గతంలో ఇదంతా కూడా మేము వెనక్కి తగ్గినా కూడా అది ప్రజల మంచి కోసమే, ప్రజల బాగు కోసమే వెనక్కి తగ్గినాం. ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు ఏదైతే అక్కడ జరుగుతున్న ఘటనలను చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ప్రజలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చైతన్యవంతులైనరు, రోడ్ల మీదకి వచ్చిండ్రు, మళ్ళీ గతంలో ఒక రోజులు వస్తున్నాయని కొత్తగా చెప్తున్నారు. తెలంగాణ గడ్డ అంటేనే ఉద్యమాల గడ్డ, అది రక్తంలోనే ఉంది. ఈరోజు గతంలో ఎప్పుడు లేదు, ఇప్పుడే వస్తున్నాయి.
పదేళ్ళు అణిచివేత తర్వాత మళ్ళీ ఈ రోజు ఆ పౌరుషం కనిపిస్తుంది అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఒప్పుకోవాల్సిందే. పదేళ్లలో ఈరోజు పదేళ్లలో ఎన్నో అరాచకాలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ పార్టీ నాయకులు చెప్పినట్టు ఏదైతే గతంలో ఈరోజు ఫార్మాసిటీకి సంబంధించి కావచ్చు, మల్లన్న సాగర్కు సంబంధించి కావచ్చు, ఏదైతే ఫార్మాసిటీకి సంబంధించి పంతొమ్మిది వేల ఎకరాల లక్ష్యంగా పెట్టుకుంటే, భూసేకరణ పెట్టుకుంటే పద్నాలుగు వేల ఎకరాలు ఏ విధంగా అణిచిపెట్టి నిర్బంధాలు చేసి బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క భూసేకరణ జరిపింది అనేది మనందరికీ తెలుసు. అదేవిధంగా మీరు చెప్పినట్టే, మీరు ఇందాక మాట్లాడినట్టే చిత్తనూరులో కూడా ఇదే ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేసినప్పుడు అనేక నిర్బంధాలు చేసి ఆ రోజు ప్రజలు వ్యతిరేక
ఇక్కడ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే రాజ్ కుమార్, ఈ దిలావర్పూర్ తర్వాత చిత్తనూరు ఆ పిల్ల అక్కడ ప్రజలు కూడా తిరగబడేటువంటి అవకాశాలు కనిపిస్తాయి రేపటి నుంచి. మా ఫ్యాక్టరీ కూడా రద్దు చేయండి, మేము ఎందుకు నష్టపోవాలని చెప్పేసి. సో ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
ప్రజల లోపల ప్రజలకు నష్టం జరిగినప్పుడు అది మా పార్టీ తీసుకున్న నిర్ణయం కాదు. ఈరోజు దిలావర్పూర్కు సంబంధించి కూడా దాని అనుమతులు కేసీఆర్ ఈరోజు సీతక్క మంత్రి సీతక్క గారు కూడా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వమే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, ఈ యొక్క రాష్ట్రానికి పరిశ్రమ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నప్పుడే దాని యొక్క సంతకాలు అనేవి జరిగినాయి. మరి ఈ రోజు ఆందోళన చేస్తున్న ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మరి ఆనాడు ప్రజల యొక్క ఆరోగ్యం గుర్తు రాలేదా? పర్యావరణం గుర్తు రాలేదా? మరి మీరెందుకు నిర్ణయం తీసుకున్నారు? కాంగ్రెస్ పార్టీ వచ్చి పదకొండు నెలలు వచ్చింది, మీరు ఎందుకు రద్దు చేయలేదు? అక్కడ తప్పు జరుగుతుందని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు.
బట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఆ మాత్రం కూడా తెలుసుకోలేదా, మా మీద బురద చల్లుతున్నారని చెప్పేసి తలసాని మాట్లాడుతున్నారు.
ఇంకో విషయం, ఇక్కడ తలసాని గారు మాట్లాడుతున్నారు. తలసాని గారి విషయం మనం ఖచ్చితంగా మాట్లాడాలి. నాకు ఒక సందేహం ఉందండి, మీ inews ద్వారా నేను ఒక్కటే చెప్తున్నా. ఈరోజు తలసాని గారు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు అని అనేక యూట్యూబ్ ఛానళ్ళు బీఆర్ఎస్ పార్టీ యూత్ సంబంధించిన యూట్యూబ్ ఛానళ్ళు కూడా చూపెడుతున్నాయి. ఈరోజు తలసాని గారు కాంగ్రెస్కి పోతే ఇట్లా మనం జిహెచ్ఎంసీలో ఎట్లా వీక్ అవుతామని చెప్పేసి తలసాని శ్రీనివాస్ గారు ఈ యొక్క పార్ ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి వారి కుమారుడు కావచ్చు, వాళ్ళ యొక్క వియ్యంకుడు పుట్ట సుధాకర్ అని ఇద్దరు కూడా దానిలో డైరెక్టర్గా ఉన్నారు. వాళ్ళని బయటికి తీయడానికి కేటీఆర్ కూడా ఇది ఇంత హైలైట్ చేసి ఉద్యమాన్ని ప్రజల లోపల రెచ్చగొట్టి తలసాని గారి పేరు తీయడానికి కూడా ఇందులో వాళ్ళని హైలైట్ చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక పన్నాగం మందిని అనేది మాకు సందేహం ఉంది.
వాళ్ళు ఉద్యమం చేస్తే నష్టపోయేది వాళ్ళే కదా, వాళ్ళ హయాంలో ఇచ్చినటువంటి పర్మిషన్స్ కదా ఇవి.
వాళ్ళ హయాంలో ఇచ్చిన పర్మిషన్సే వాళ్ళ హయాంలోనే తప్పు జరిగింది. ఈ రోజు ఆ తప్పునంతా కూడా ప్రభుత్వం మీద వేసి ఈ రోజు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ప్రజలు ప్రజలు గెలిచారు, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, దాని యొక్క ఏదైతే ఇప్పుడు దాన్ని తరలించడానికి నిర్ణయం తీసుకుంది, భవిష్యత్తులో దాన్ని రద్దు చేసే అవకాశం కూడా ఉన్నది కావచ్చు. గతంలో ఏదైనా ఉద్యమాలు చేస్తే ప్రజలను నిర్బంధించి జైళ్ళలో పెట్టిన పరిస్థితి చూసినాం. ఈరోజు ప్రజలు తిరగబడితే ప్రజలు మాకు ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ మాకు వద్దు అని చెప్పేసి దిలావర్పూర్లో ఈరోజు ఉద్యమాలు చేస్తే తెలంగాణ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. అంటే ఈరోజు ఒకటే విషయం
వెనక్కి తగ్గింది, బట్ వాళ్ళ మీద కొంతమంది మీద ఎఫ్ఐఆర్లు కూడా ఫైల్ అయ్యాయి. వాటి కూడా మానవతా దృక్పథంతో ఆలోచిస్తే బాగుంటుందేమో అనేది ఇంకో ఇంకొక అంశం.
ఖచ్చితంగా ఆలోచన చేస్తుందండి. బట్ ఏంటంటే మన రాష్ట్రం, మనం ఇప్పుడే తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అయింది. ఇది రెండో ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది. కానీ ఏదైతే కొందరు రాజకీయ కుట్రలు ఈరోజు అధికారం కోల్పోయినామనే బాధలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఉండి రాష్ట్రంలో అల్లకొల్లాలు సృష్టిస్తున్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది. సీతక్క గారు కూడా చెప్పారు, ప్రతి అంశంలో రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశంలో కుట్రలు ఉన్నాయి, కుతంత్రాలు ఉన్నాయి, మేము పేర్లతో సహా ఆధారాలతో సహా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసే కుట్రలు బయట పెడతామని ఈరోజు స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మేము స్వాగతిస్తాం. ముఖ్యమంత్రి గారే చర్చకు రండి అని చెప్పేసి ప్రతిపక్ష నాయకుని ఆహ్వానిస్తున్నా కూడా చర్చకు రావడం లేదు. మీరు వచ్చి ప్రజా పోరాటం చేయండి అన్న కూడా చేయడం లేదు.
వెంకటేశ్వర్లు గారు, మీ హయాంలో ఇచ్చినటువంటి ఫ్యాక్టరీ పర్మిషన్స్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రజలు తిరగబడితే ప్రభుత్వం ఒక అడుగు వెనకేసింది. పూర్తిగా ఇది నష్టం మీకే, మీరే దీన్ని బాధ్యులు మీరే. ఈరోజు ప్రభుత్వానికి కొంత క్రెడిట్ వచ్చింది, ఈ విషయంలో వెనక్కి తగ్గింది. మరో లగచర్ల లాంటి ఘటన జరగకుండా ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఆ అంశం పైన మీరిచ్చినటువంటి పర్మిషన్స్ పైన, మీరు సేకరించినటువంటి భూసేకరణ పైన ఈరోజు ప్రభుత్వం అక్కడి నుంచి రద్దు చేసింది. సో పూర్తి బాధ్యత మీదే, మీ హయాంలో.